Hi friends, narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
గడగడ గడగడ గంట కొట్టడల్లం కంటనాలం కరిగందు పెట్టుకొని శంకునాలం శివనందు పెట్టుకొని సంగమయ్య వేడికి రావో దేవుడా,
సంగమయ్య వేడికి రావో దేవుడా,
సంగమయ్య వేడికి రావో దేవుడా.
సంగమయ్య వేడికి రావో దేవుడా.
తల్లిరాలు వచ్చినది హైమవతి,
తల్లిదాన వచ్చినది హైమవతి,
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యా,
ఇది ఎవరు ఉన్నదయ్యా సంగమయ్యా,
ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా.
ఇది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యా.
12 ఆవిడ అమరంగ నగరాన్ని పరిపాలన చేసేటి వాడు. నా భర్త పేరు అమరంగ మహారాజు, నా పేరు హైమావతి దేవి.
ఆహా బిడ్డ
ఒక్కగారు ఒక్క బిడ్డ, నా బిడ్డ పేరు దైవావతి దేవి. అయ్యో నా బిడ్డ తోడనయ్యా ఓ నాయనా,
అయ్యో ఆ బిడ్డ తోడనయ్యా ఓ నాయనా,
కొడుకులు ఒడిగట్టు సంగమయ్యో,
బిడ్డ
కొడుకులు ఒడిగట్టు సంగమయ్యా,
కొడుకులు కావాల తండ్రి ఓ నాయనా.
నాకు కొడుకులు కావాల తండ్రి ఓ నాయనా.
ఏ ఆడవాళ్ళకైనా కొడుకులు ఉంటారే, కోరికలు తీరాలే, బిడ్డలు ఉంటారే, భ్రమలు తీరన్నారు ఉంటది తండ్రి. నువ్వు కాదనలేదా అంటే సంగమయ్యో,
నువ్వు కాదనలే రాని అంటే సంగమయ్యా.
ఇదే శివుని గుడి లోపల శివలింగానికి శిరసువలు కొట్టుకొని చచ్చిపోతానయ్యా. కొడుకు నోటి గట్టలేవా ఓ నాయనా?
కొడుకులు మరి కట్టలేవా ఓ నాయనా.
అయ్యా సంగమయ్యా, బిడ్డ తోడ కొడుకు బలవాడి గట్టవయ్యా ఓ నాన్న నీవు.
నువ్వు సత్తనంటివేమే బిడ్డ బిడ్డో,
అయ్యా
సత్తనంటే నిన్నెవడు కొంచెం బతుకుతా అంటే నిన్నెవడు బతకనియాలే.
అయ్యా తండ్రి,
వాడు రమ్మన్నప్పుడే పోవాలా, ఇక్కడ ఉన్న రోజే ఇక్కడ ఉండాలే.
అంటే నీ ఇష్టం.
సట్లబడ్డ నాటి గీత కట్లబడ్డ కాదు మన ఇష్టం అనుకుంటున్నావా, అది కూలనుకుంటున్నావా బిడ్డ, కైకలు అనుకుంటున్నావా? ఉండు అన్న రోజే ఇక్కడ ఉండాలి, చెలో అంటే పదా అన్నట్టు ఉండాలి. యముడచ్చి నీకు కాలపాశ వేయంగా అయ్యా యమధర్మరాజ కాసే బాబు తండ్రి, మా కొడుకుల తోడి చెప్పత్త నా బిడ్డల తోడి చెప్పత్త అంటే భగవంతుడు అంటాడట, ఎన్ని రోజులు ఉంటావురా, ఎన్ని రోజులు తింటావురా, నీ అవ్వ సొమ్మ నీ అయ్యసాయిరా నడువురా అంటాడు, పట్టుకొని పోతాడు యమధర్మరాజు.
నీ ఇష్టం అంటే ఆగుతాడా?
15,000 రూపాయలు ఇచ్చి గిట్ల మమ్మల్ని అది ఇచ్చాను కానీ
ఆగు అంటే యముడు ఆగుతాడా? నీ పాపం పండిన రోజు, 16 సోలు నిండిన రోజు, పాపం పండిన రోజు 10 మంది పగ్గాల తోడి కట్టేసిన యముడి ఇక్కడ ఉంచబోడు.
నా కొడుకులు బిడ్డలు ఉన్నారు,
కొడుకులు బిడ్డలు భూములు తాగలు నీ బంగురాలు అడ్డం రావు, భవంతులు అడ్డం రాదు.
వాళ్ళు ఉంటారు.
సచ్చినోంది కింద అయితే ఏంద్రా బయట అయితే ఏంద్రా అంటారు. ఇంట్లో చచ్చిపోయింటే ఇన్ని ఉన్నోరికి కీడని తీసుకొత్తరు. యువతల వారే సరిగడ్డి సరిగడ్డ వారెత్తారు.
మరి మా బావలు
ఆగో మనిషికి ఎప్పటికి రందే ఉంటది, రంది లేకుంటే ఎప్పుడు ఉంటదంటే ఈ జీవి. ఆగో కింద వంట పెట్టి చుట్టూరు సీమలు పట్టకుండా బలబల గీతం గీసినప్పుడు ఆగో గప్పుడు ఈ చెత్తకు రంది ఉన్నది, అవార్రాకి ఈ చెత్తకు రందే ఉంటదిరా. ఆగో సావు పరిష్కారం కాదు, సావు మనం కోరుకోవద్దురా నా బిడ్డ మనమో.
కానీ ఈ మందు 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 కాదు. ఈ మైనవది మైనవది
శ్రీరామమూర్తి తన భార్య సీతను విడనాడి,
మైనవది నువ్వు నన్ను చేసినావు. ఇగో ఇప్పుడే వదల రావా?
శ్రీరామమూర్తి తన భార్య సీతను విడనాడి ఏడ్చి అడవుల నెల్ల బ్రతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహము నేలలేదా?
101 మంది, 101 మంది కౌరవులు.
నల చక్రమహారాజు నాది నడవిల విడిసి ఏడ్చి అడవుల నెల్ల బ్రతుకలేదా?
అబ్బా ప్లీజ్ అయినా నువ్వు మనకు పైసలు ఇస్తాను, తెలుసుకోండి.
ధర హరిశ్చంద్రుడు తరుని నమ్యుతాను పంచముని ఇంటిలో బ్రతుకలేదా?
తెలుసుకో గురువా, తెలుసుకో గురువా బాబు, వాళ్ళు చెప్తుర్రు, మీరు వినుర్రి, ఎడ్డిపోకోళ్ళు.
ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్టుగలదో కాలమెప్పుడు ఒక రీతి గడవబోదు.
అది
వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప. రాములకే తప్పలేదు బాధలు, సీతమ్మకే తప్పలేదు వనవాసం బిడ్డ. నీ కడుపు లోపల నీ బిడ్డ ఒక్క బిడ్డ ఉన్నది, నీ బిడ్డ దైవావతి ఏడెళ్ళ బిడ్డ కాదు బిడ్డ.
డాడీ
ఏడెళ్ళ బిడ్డ తోడా కొడుకు సంతానము కావాలన్నవు. ఎంతమంది బిడ్డలున్నా అత్తగారింట్ల పాలెగరి అవ్వగారింటి కాడ ఏ బిడ్డ ఉండబోదు. ఆటళ్ళు పాటళ్ళు వాడదానికి అవ్వగారిల్లు వార్చి కట్టం వేసేది అత్తగారిల్లు, నీడళ్ళు నిమ్మళ్ళు తల్లిగారిల్లు, నిలిసి కట్టం ఏ అత్తగారిల్లు అంటలే బిడ్డ. నీ ఏడెళ్ళ బిడ్డ తోడనే బిడ్డ, నీకు మల్ల బిడ్డ పుడుతుందమ్మా నా బిడ్డ,
మల్ల బిడ్డ ఉంటుందమ్మా నా బిడ్డ,
నీకు మల్ల బిడ్డ పుడుతుందమ్మా నా బిడ్డ,
మల్ల బిడ్డ ఉంటుందమ్మా నా బిడ్డ,
నీ కడుపు లోపలనే నా బిడ్డ,
నీ కడుపు లోపలనే నా బిడ్డ.
భగవంతుడు ఏమన్నాడు?
బిడ్డ నీ కడుపు లోపల.
నా బిడ్డ నీకు సంతాన బలం కావన్నా ఫలమిస్త తీసుకోమన్నాడు ఆ దేవ జంగమయ్యా.
సరే
అన్నా పో ఇగో
గా తల్లి హైమవాతి హైమవాతి
తల్లి హైమవాతి హైమవాతి
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా.
జంగమయ్యా
రంగమయ్యా రంగమయ్యా
గా తల్లి ఏమనుకున్నది?
బిడ్డ
అలవన్న ఓల సంబరపడ్డది. అయ్యా మరి నాకు కొడుకు బలం ఇత్తన్నవా బిడ్డ బలం ఇత్తన్నవని ఈ తల్లి అడగలేదు, శంకరుడు చెప్పలేదు.
నీకు నేను చెప్ప,
నాయన్నా
ఓడే.
నేను పూజలు చేసేది కొడుకు కొరకు, బలం ఇత్తండు నా గర్భాన కొడుకే ఉడతాడనుకుంటుంది. ఆ తల్లి అడగలేదు, భగవంతుడు చెప్పలేదు. అవ్వలాలంగా
అనేది లోపల చెప్పు, నేను
నాకు పలవాడి కట్టవయ్యా ఓ నాయనో,
నాకు
బలవాడి కట్టవయ్యా ఓ నాయనా,
పలవాడి కట్టవయ్యా సంగమయ్యా.
నాకు బలవాడి కట్టవయ్యా రంగమయ్యా,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ దయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ దయగల్లా బిడ్డ,
దాయగల్లా బిడ్డ సేవగల్లా బిడ్డ,
దయగల్లా బిడ్డ సేవగల్లా బిడ్డ,
నా బిడ్డ ఫలమంటే సంబరపడతాను కాని బిడ్డ, భార్య భర్తలలో ఎవరికన్నా ఒక్కరి ప్రాణగండ ఉన్నదమ్మా నా బిడ్డ,
అయ్యా
నీకు ప్రాణగండ ఉన్నదమ్మా నా బిడ్డ,
ఈ ప్రాణగండ ఉన్నదమ్మా నా బిడ్డ,
నీకు ప్రాణగండ ఉన్నదమ్మా నా బిడ్డ,
బిడ్డ రేపు రేపానికల్లా నా బిడ్డ
రేపు రేపాటి కల్లా నా బిడ్డ,
నీకు బాధలస్త బిడ్డ నా బిడ్డ,
నీకు బాధలత్త బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ. ఒకవేళ నీ గర్భాన ఆగో సంతానమైనాక నీ భర్త కన్నా నీకన్నా ప్రాణగండ వచ్చిన రోజు ఓరి జంగవాడా నాకెందుకు ఇచ్చినవు ఈ పదమాని నా మీద మన్నన రాదు, నా మీద దుమ్మన రాదు, నాదేమో తప్పు లేదు, చెప్పి తప్పుల పడతాను కానీ చెప్పక తప్పుల పడతలేదే బిడ్డ. ఫలము చేత పట్టి దేవుడో దేవుడో ఫలం అన్నాడు కానీ శంకరుడు బిడ్డ ఫలమనలేదు, కొడుకు ఫలమనలేదు. బిడ్డతోడ బిడ్డే పుడుతుందని మనసులు అనుకున్నాడు భగవంతుడు. ఆ ఫలము చేత బట్టి నేనేసే ఫలముకు నిండా నూరేళ్ళాయుసు, ఈ బిడ్డ పుట్టుడే లక్ష్మి గడియలు రూపాయి వంతు లక్ష్మితోడి బిడ్డ పుడుతుందా అని బిడ్డ ఫలము చేత బట్టి అమ్మవారు గాడి కట్టిండు లోకాల శంకరుడు.
కొట్టుర్రి సప్పసప్పగుంది సప్పట్ల.
నా తప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డ బిడ్డ. ఆగో తప్పట్టు కొట్టే కాలం పోయి సార్లు అవుతుంది నా కన్న కొడుకా.
పోతారాదు ఇక పోతారాదు నేను పోతానున్నా.
బంగారం అసొంటి బతుకమ్మ ఆట కన్నా కొడతలేరు సప్పట్లు, గిక్కడ కొట్టు అంటే కొడతారు.
కొట్టరు.
గంత ముద్దుగా బతుకమ్మల ఆటలు ఆడితేనే ఏమన్నంటే డీజిల్ పెడతారు, కోలలు పట్ట దొంగ శివ సత్తలు ఎగిరినట్టు ఎగురు.
అబ్బా.
వెనకడ ముద్దుగా పొద్దుకంగా మొదలు పెట్టిన అది అవును రాత్రి రాక అమ్మలక్కలు ఆడుకునేది పాడుకునేది. ఆడోళ్ళు పాటలు పాడుతుంటే మొగోళ్ళు మంచిగా ఊకొని చెవులారిన్నారు కన్నార చూసిరు.
210.
ఇప్పటోళ్ళు పాడుతున్నారా, వాళ్ళు డీజిల్ పెట్టే గుడితే వీళ్ళు పోయి బరండి షాపులలో వస్తారు.
లేదు.
అబ్బా.
చూడబుద్ధి కాక బుద్ధి కాక ఏం చేస్తారా, ఏం చేస్తారు?
ఇగో నేను పోవన్నా జరసేపు ఉండన్నా, పోవన్నా జరసేపు.
గక్కనే సప్పట్లు కొడతలేరు, ఇక్కడ కొట్టు అంటే కొడతారా. మళ్ళొక్కసారి సప్పట్లు కొట్టిస్తా, చేతులు దగ్గర పెట్టుకొని ఎవరైతే సప్పట్లు కొట్టక కథలు చూస్తారని గక్కడలు ఇక్కడ దెబ్బలు కొట్టలేదు అనుకో అనుకో
అనుకో అనుకో.
వచ్చేది ఏం పండుగరా?
ఎవనేదే కొడతా. వచ్చేది దసరా పండుగ.
సద్దుల బతుకమ్మ పండుగ. సద్దుల బతుకమ్మ పండుగ జోరు పండుగ. ఆ పేదోళ్ళకైనా పెద్దోళ్ళకైనా గొప్పైన పండుగ సద్దుల బతుకమ్మ పండుగ. సద్దుల బతుకమ్మ పండుగకు సప్పట్లు కొట్టనున్న చేతులు కోలబట్టి కొట్టకుంటా, తెల్లారి దసరకు అప్పాల పిండి పూరిల పిండి విసుకకుంటా, పూరిల పిండి విసుకొని మంచిగా తిందా ఇక మంచిగా మటన్ చికెన్ తోటని ఆ రోజే మంచిగా గాంధీ జయంతి అవుతుందిరా.
అబ్బా నేను కొడుతున్నానే.
మొగోళ్ళకు మందు కరువు ఆ రోజు.
అమ్మా.
ఇక ఎవరైతే సప్పట్లు కొట్టక చేతులు దగ్గర పెట్టుకుని ఉన్నారో అనుకో, సప్పట్లు కొట్టడం వల్ల చేతులు ఆగో పండుగకు అప్పాలు చేయకుంటే ఏళ్ళు గిట్ల అంకర పోతాయి.
అనుకో.
ఇప్పుడు ఇవాళ కొట్టిరా,
ఏ నేను కొడుతున్నా ఇగో.
మరి ముదిగాలు కొట్టమంటే కొట్టిర్రా పిల్ల,
భయానికే కొట్టిరు, భక్తి కొట్టలే కొట్టలే.
కొట్టమంటే కొడతారా?
అయ్యో ఇప్పుడు మందు అమ్ముతారు చూడు, అది వేలం పాటనా?
మంచిది కాదా మరి కొడతారు సప్ప.
ఆగో ముదిగాలు కొట్టమంటే కొట్టిర్రా. నీతికి అన్నం లేదు లోకం మీద, అవినీతికి అన్నం ఉన్నది. బుద్ధి మాటలు చెప్తుంటే ఎవరన్నా వింటారా? ఎవరి ఆట అవుతుంది, ఎవరి ఆట వాళ్ళది అవుతుంది.
3 లక్షలు,
ఏయ్ చప్పట్లు కొట్టు అంటే కొట్టిర్రు గాని ఇక పోతున్నాడు నరశంకరుడు ఎండికొండ కైలాసం పోతున్నాడు.
3 లక్షల రూపాయలు ఇస్తా.
అయ్యే.
భగవంతుడు లోకాల శంకరుడు ఎందుకొండ కైలాసం ఏనాడు వెళ్ళిపోయిందో ఆ భగవంతుని సంగతి ఆ చోట ఉండని గాని ఆ కన్న తల్లి చూడు, ఆ తల్లి హైమావతి దేవి ఫలము తీసుకున్నా తల్లి భవనాల వేడికి ఎట్లా పోతున్నదయ్యా ఓ పెద్దలారో.
రాలే.